మనకి ఎంత ఆస్తి ఇన్ని కార్లు ఉన్నా నెలకు ఒక్క రూపాయి మాత్రమే జీతం తీసుకుంటూ రోజు స్కూల్ బస్సులో పాఠాలు చెప్పొచ్చా నువ్వు ఈ రోజు కార్లో వెళ్తా ఉంటే చూసే వాళ్ళందరూ నాన్న ఉంటే ఎలా భరించగలనా బయలుదేరు మీలాంటి భర్త దొరకడం నువ్వు దొరకడమే నా అదృష్టమే రేపు పొద్దున్న గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించి ఉత్తమ ఉపాధ్యాయులుగా రాష్ట్రపతి చేతుల తీసుకున్నప్పుడు చూడలేక నాకు కళ్ళంతా కారిపోతా ఉండాలి మీ కోరిక తప్పకుండా నెరవేర్స్తానండి బస్సు రాకపోయినా నేను నడిచి వెళ్తానండి బయలుదేరు స్పాటు మైల్ డైరెక్ట్గా వచ్చే ఏంటి వాళ్ళు బస్ లేట్ అయింది బస్ కొంచెం రిపేర్ అయిందమ్మా ఏంట్రా ఒక్క పెట్ట కూడా కనబట్టం లేదు కొండ దిగితే కనబడతాయని ఏరా ఇదంతా ఎక్కింది మళ్ళీ కిందకి తేయడానికి నేను అక్కడే చెప్పాను కదండి ఊటి నాకు తెలియదు అని చెప్పి రోజుకు పది రూపాయలు చెప్పను పెట్టల్ స్పాట్ చూపించడానికి మాట్లాడుకున్నాం కదా చూపించాను కదండి ఏది ఇదా చూపించది కిందకి వెళ్దాం పదండి కిందకెళ్తే గ్యారంటీ పెట్టలుంటాయా సమోసాలు ఉంటాయండి సమోసాలు ఉంటాయండి సమోసాలు కోసం మనం కిందకి వెళ్ళేది అప్పుడప్పుడు ఆ క్లాస్ మీరే కదండి ఇప్పిస్తానన్నారు చంపేస్తాను రై అప్పుడప్పుడు అంటే ఎప్పుడు ఆ క్లాస్ ఉంటుందని ఎప్పుడు చెప్పారా ఆ విషయం మనం మాట్లాడుకున్నప్పుడు అడగాలండి తప్పు నాదే నడు సమోసాలు ఫోటోలు తీసిన తర్వాత అక్కడ ఉంది కదా అక్కడ వాళ్తాయి సరే నువ్వు అక్కడికి వెళ్ళి గింజలు స్టార్ట్ చాటుగా నిలబడు పక్షులు వాటి కోసం వాళ్తే నేను తకటక ఫోటోలు తీసేస్తాను ఆ గింజలు తినేలోగా ఫోటో తీసేయాలి అంటే ఆగ్లాస్ గింజలు తినేస్తావా రే చంపేస్తాను పంజుడు అయ్యగారి పాస్ట్ టెన్స్ ప్రజెంట్ టెన్సు ఫ్యూచర్ టెన్స్ చెప్పే కార్డు తియ్యమ్మ గజాల దీనికి ఇంగ్లీష్ గ్రామర్ కూడా వచ్చేంటి ఇంగ్లీష్ గ్రామరే కాదు ఊటీలో ఉంటుంది పెట్ట లాటిన్ కూడా మాట్లాడు మీ జీవితంలో జరగబోయేది మొత్తం దీనికి తెలుసు చా ఇది నామాని వారి పంచాంగాన్ని నెమరు వేసింది ఓహో అయ్యగారి అదృష్టం కాదు ఎక్కడుందో తీయమ్మ ఆర్తి అగ్రవాలి రామ్మ బొమ్మ మంచి బొమ్మ రామ్మ దేవుడు ఎంకన్న దేవుడు అంటే అవును అయ్యగారు ఎంకన్న దేవుడు కాళ్ళకి నమస్కారం పెట్టుకోవే చీలక జోసివా మజాక పర్ఫెక్ట్ గా చెప్పేస్తుంది కరెక్ట్ ప్లేస్ కి తీసుకొచ్చావే చెప్పు చెప్పు ఈ ఎంకన్న బాబుకి మళ్ళీ మీకు జీవితంలో అన్నీ రెండే బిల్డింగులున్నా రెండే కార్లు కొన్నా రెండే కార్యలున్నా రెండే అవును అమ్మగారు ఫస్ట్ సెకండ్ నువ్వు ఉండవయా నాకున్న ఏకైక బెస్ట్ ఫస్ట్ సెకండ్ వరస్ట్ అన్నమా ఎవరండ సెకండ్ నువ్వు అనవసరంగా టెన్షన్ పడకే చిలక దాని అంతటి కదా వస్తుంది ఏది పడితే తీసేస్తుంది అయినా ప్రతి దానికి అనుమానమేనా అసలు చిలక్కేం తెలిసే చిలక్కేం తెలిసే అనద్దు ఊటీకొచ్చిన ఓ కుర్రాన్ని చిన్న ఎన్టీఆర్ లెవెల్ కి వెళ్ళిపోతాడని పెద్ద ఎన్టీఆర్ లెవెల్కే వెళ్ళిపోయి వెళ్ళిపోయా చెప్పింది చెప్పిందోటి జరిగింది ఇంకోటి ఇదిగో ఈసారి పర్ఫెక్ట్ గా ఇందాక తీసిందే తీసిందనుకో అనుకో అప్పుడు నీ జాతకం నమ్ముతాను లేకపోతే అక్కడ కనపడతాను చుషవా దాంట్లో తొక్కేస్తాను అయ్య అయ్యగారు తమ జాతకాన్ని రెండోసారి పరీక్షించుకుంటున్నా ఆచితూచి జాగ్రత్తగా తియ్యమ్మ సోనాలి బిందిరే బిందే అయ్యగారు మనల్ని పడేసి తొక్కుతారట ఇది మన జీవితానికి జాతకానికి అగ్ని పరీక్ష నవ్వుతున్నావు ఇందాకల ఎంఖన్న దేవుడు ఇప్పుడు రాముడు వచ్చి ఉంటాడు కృష్ణ పరమాత్ముడు మోస్ట్ పవర్ఫుల్ ఇంతకు ముందు వెంకటేష్ ప్రసాద్ ఒకటి రెండు రన్నులే ఇప్పుడు టెండూల్కర్ సెంచరీల మీద సెంచరీ ఇదంతా ట్రాష్ నువ్వు నమ్మద్దు మరాలంటప్పుడు జాతకం చెప్పించుకోవడానికి చిలక దగ్గరకు వచ్చే ముందు ట్రాష్ అని చెప్పలేదే మీకు అనుకూలంగా రాలేదనేగా కొంచెం జరుగు దగ్గరికి రా ఇటు ఇటు

యాండి ఏయ్ నువ్వొడవా తక్క నిన్ననే తప్పుకో బాబు ఏయ్ మొగుడు పక్కనొడగా సైకిల్ చేస్తావా పైగా నన్ను తప్పుకోమంటావా ఎస్క్్యూజ్ మీ మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు ఇలాంటి ఏదోలకి ఏమ అర్థమవుతుందరా హలో మీరు ఎక్స్ట్రాల్ మాట్లాడుతున్నారు ఎక్స్ట్రాల్ మాట్లాడేది నేను కాదు ఎక్స్ట్రాల్ చేసేది నువ్వు అసలు ఏంట్రా నీ ఉద్దేశం ఎవర్రా నువ్వు ఆ అసలు మీర నేనా దానికి మొగుడిని అది నాకు బెల్ల బాగుంది చాలా బాగుందా ఏయ్ హేంట్రా బాగుంది హ జాతకం చెప్పించుకుంటే నా పిల్లలకు సైకిల్ చేయటమే కాకుండా ఫ్లయింగ్ కిస్ ఒకటి ఇప్పుడు ఏమో బాగుందంటున్నా చెప్పు మీరు అనవసరంగా రెచ్చిపోతున్నారు నేను సైకిల్ చేసింది మా ఎలుగు బంటాడికి ఎలుగు బంటాడు ఏడు రాడు ఎక్కడ అదిగో అది ఎక్కడరా నీలాంటి రోడ్ సైడ్ రోమేల గురించి నాకు తెలుసురా నా దగ్గర నీ డ్రామాలు ఇదిగో నేను చూపించిన పెట్టిపడినా డబ్బులు ఆ క్లాస్ నీకు అమ్మలు చూపించేవాడు పైకి వీడి కమిషన్ పోరా ఎక్స్క్యూజ్ మీ వాడు పెట్టు అంటున్నాడు మీరు అమ్మాయి అంటున్నారు పెట్టు అంటే మాకు తెలియదు బాబు ఇప్పుడే పెట్టేట్టుకు వచ్చాం మీరు బ్యాగ్ బట్టుకొచ్చారో నాకునవసరం బట్ బేసికలీ ఆమె స్టిల్ ఫోటోగ్రాఫర్ ఓకే మెలో కెమెరా తగిలించుకుంటే ఫోటోగ్రాఫర్ అయిపోతారా ఇక్కడ చాలా మంది మెళ్ళ కెమెరాలు ఉన్నాయి అందరూ లా ఇగో ఈ మధ్య పెద్ద ఫ్యాషన్ అయిపోయిందిరా మెల్ల కెమెరా తగిలించుకోవడం జూమ్లేదు అమ్మాయి అందర్లో పిట్టల్నే ఇదిగో మళ్ళీ ఓకే పక్షులు పక్షులు బర్డ్స్ బర్డ్స్ ఐడెంటిటీ కార్డు ఉందా పోని అంత ముందు తీసిన ఫోటోలు ఉన్నాయా చూపిస్తాను చూయించు చూయించు బా చూడండి అరకాకి పోతుని కాకి

మర్చిపోయానని ఎంత నీట్ గా చెప్తున్నావే సరదాగా ఒకటండి హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని వస్తే ఫస్ట్ డే ని తొందర పెట్టేసో ఎరా పిచ్చుకల్లి గబ్బలాల్ని చూపిస్తావే గానీ వెరైటీ పక్షులు చూపించవేరా అందుకే కానీ ఇక్కడ తీసుకొచ్చింది ఇది చావుకొండ అంటే సూసైడ్ స్పాట్ చాలా మంది ఆ పై ఓడికి ఎక్కి అక్కడి నుంచి దూకు ఎన్ని తెలివి తేటలు రా నన్ను కొండ మీద నుంచి తోసేసి నా ఆస్తి కొట్టేద్దామని అబ్బో ఆస్తి నెత్తి మీద అద్దరు పెడితే పావడ కూడా కొనేవాళ్ళు అదే మరి ఇంత పెద్ద నెత్తి మీద చిన్న అద్దరు పెడితే ఎలా కనిపిస్తుందా అసలు ఎలా కనిపిస్తుంది ఆ కొండెక్కుతావా ఊటి బ్యూటీ మొత్తం కనిపిస్తుంది బ్యూటీ కోసం అయితే నేను కొండే కక్కర్లేదు నేను రోజు అద్దంలో చూసుకుంటాను నీ అద్దం అంత బాగుంటుందా దీనికి చావకుండా పేరు ఎందుకు వచ్చింది దాని మీద కెక్కి బంగి జంప్ చేసినంత సరదాగా దూకి చేస్తారు కనుక ఎలా దూకి చేస్తారా నీ కోసం చచ్చి చూపిస్తా మొహం చూడు మొహం మీ అందరికి ఎక్కే దమ్ము లేదు కానీ నేను ఎక్కుతా అదిగో ఎలా దూకి చేస్తారా అదిగో సూసైడ్ పార్టీ అన్నా అలా చావట్లు కక్కుతూ కష్టపడి ఎక్కుతారు దూకే ముందు దేవుని అలా ప్రార్థించుకుంటూ వెళ్తారు మీరు చూస్తుంటే ఏం బాలేదు బాగుంటే నీకెందుకు బాలేకపోతే నీకెందుకు అసలు మానవత్వం ఉన్న మనిషిని అసలు మీ లైఫ్ మీది కాదు మీ తల్లిదండ్రులకి వాళ్ళకి తెలియకుండా ఇక్కడికొచ్చి అసలు వాళ్ళ పర్మిషన్ తోనే వచ్చా ఇంత కిరాతక పేరు వచ్చిన ఎక్కడ చూడలేదు ఏ మధ్యలో మా పేరెంట్స్ గంటారే వాళ్ళు దేవుళ్ళు దేవుడు అయితే ఎందుకు సామాన్ను పంపించారు అసలు బుద్ధుందా నీకు నేనేం చావడానికి రాలేదు సేంట్లో చూడడానికి వచ్చాను చెప్ చెడ చావడానికి రాలేదా సారీ అండి మీరు సూసైడ్ పార్టీ అని మా యదవ చెప్పాడండి మీరు అలా ఒంటరిగా పరుగును పైకి వెళ్తుంటే మీ జిందగీకి ఆఖరి దిన అనుకున్నానండి కళ్ళ ముందు ఓ ప్రాణం పోవడం ఇష్టం లేక మిమ్మల్ని రక్షిద్దామని అదండి జరిగింది మ్యాటర్ సారీ అండి మీ హెల్పింగ్ నేచర్ కి క్షమిస్తున్నాను అసలు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి ఫోటోలు తీయడానికి అంటే మీరు ఫోటోగ్రాఫరా డౌటా మీ దగ్గర కెమెరా ఉందా ఉంది కింద మా యాదవ్ మేడం ఉంది అలాగా నేను ఇక్కడికి టూర్ కి వచ్చాం వచ్చేటప్పుడు కెమెరా మర్చిపోయాం మర్చిపోతే మాకు ఫోటోలు తీసి పెడతారా రానా ఏమండి మీలాంటి అందమైన అమ్మాయిలకు ఫోటోలు తీస్తే అసలు నా టాలెంట్ గా సాన్ పెట్టినట్టుందండి రేపు ఏంజిల్స్ పట్టుకొస్తారా వస్తా రానా మీకంటే గంట ముందు వచ్చి మూడు కళ్ళతో వెయిట్ చేస్తానండి మూడు కళ్ళ వెన్నాయ ఒకటి కెమెరా సారా వచ్చింది గురు థాంక్స్ ఈ పంజుడు నువ్వు పడేసిన డబ్బా కుక్క తీసుకొచ్చింది అది మాకు తెలుసు దీనికి ఇదే నవ్వారా అది అప్పుడుదా సార్ అది ఎప్పుడుదా యారన్నా ఏదన్నా పడేస్తే తీర్పి కొడుతుంది వరకు అది నిద్రే పోదా నిద్రపోదే ఇప్పుడు చూడు దీన్ని ఎలా డింకి కొట్టిస్తాను అస్సలు మన సంగతి తెలియక రే అసలు నువ్వు ఇది ఒకటే బాబతు నువ్వు తిండి తినేదా కూరుకోవు ఇది తిరిగిచ్చేదా కూరకదు ఇద్దరికిద్దరు నాకు ఇప్పుడు చూడు దీనేం చేస్తానా సార్ కమింగ్ రేట్ ఎలా కనిపిస్తున్నారా నా వైఫ్ అమ్మాయిలా అందుకే మొన్న పిట్టని సైట్ కొట్టావు ఈ రోజేమో ఇంకో స్టెప్ ముందుకేసి డబ్బా అసలు అసలు ఉద్దేశం నేను కావాలని మరి ఫర్ ఎగ్జాంపుల్ కూర్చున్నారనుకోండి ఒక కాయ వచ్చి మీ మీద పడింది ఇప్పుడు ఆ కాయ మీ మీద పడిందా అది పడే చోట మీరు కూర్చున్నారా పడే చోట కూర్చున్నాను కదా అలాగే నేను ఒక డబ్బా విసిరాను అది పడే చోట మీ ఆవిడ నుంచింది ఇందులో నా తప్ప తప్పున్నారా ఇలాంటి చీప్ టెక్నిక్ నా దగ్గర ఇదిగో ఇదే సెకండ్ అండ్ లాస్ట్ వార్నింగ్ ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసామనుకో నీ తోలు తీసి

వణకం అమ్మా నేను తెలుగు వాళ్ళం తెలుగులోనే సరసం ఆడదాం నువ్వు కట్టే బుట్టకి వచ్చే కడుపుకి ఎలాంటి సంబంధం లే నేను వైన్ తాగి చొప్పడంలా సైన్స్ చదివి చొప్పుతుండా అమ్మా మళ్ళీ వణకం దీపం పెడితే పిల్లలు పుడతారన్నది మ్యాజిక్ దీపం ఆర్పితే పిల్లలు పుడతారన్నది లాజిక్ నమస్కారం అండి నమస్కారమా వీడితోనే చేస్తుంటే మళ్ళీ నువ్వు కూడా అరే నేను మీరు అనుకుంటున్నట్టు ఆ టైప్ కాదండి ఎవరన్నా లేడీస్ నడిపిస్తుంటే ఇది మంచిది కాదని మాట చెప్పే టైప్ అండి మీరు కొంచెం తప్పండి జరిగినా చూస్తూ పోవాలి మనం నిమిత్తం చెప్పాడు పో నేను చెప్పేది అదే అన్నా గుడ నాకు లేడీస్ వస్తుంటారు పోతూ ఉంటారు మనం చూస్తూ కూర్చోవాలంటే ఈ మేటర్ దేవుడి దగ్గర తీసుకెళ్లాల్సిన అవసరం లేదు మన ఇద్దరం మాట్లాడుకుందాం దా అన్న దా ఏదో ఫోటోగ్రాఫర్ అవి ఆహ్ మీకెందుకురా ఈ గొడవలు పో పొన్నే అనే వనకం అన్న కెమెరా కెమెరా ఓహా అయ్యో నా కెమెరా వేరే నా ఒక్కదాని ఒక కెమెరా రా వదిలేనిరా ప్లీజ్ అనా ఇదేమని అన్న చూసారా వీళ్ళంతా కలిసిన బాబు నా వాళ్ళు అతను ఎందుకు కొడతారు వదిలేయండి మీరు లోపల కదండి మిమ్మల్ని పుట్టు అంత పన్న అయ్యా ఏమైంది ఇంకోడొక అమ్మాయిని గలాటే చేస్తుంటే మేము వస్తే మమ్మల్ని కొడుతున్నాడు సార్ వాడేనా వందా పోలీస్ స్టేషన్ ఎందుకంటే రోజు ఖర్చు సార్ వాళ్ళని వాళ్ళు అయ్యో

రావయ్యా నేనే నీకు జామీనిచ్చాను అసలు మీకు ఏమని సారీ అయ్యా అండి సార్ సారీ సారీ ఏంటి సారీ అంటే అసలు సార్ సారీ చెప్తే సరిపోతుందా సారీ చెప్తే మీ పాటి మీరు వెళ్ళిపోతారు తర్వాత నా పరిస్థితి ఏంటి కెమెరా పగిలిపోయింది అందులో ఫోటోలు కూడా పోయి గా నా ఉద్యోగం ఫట్టు అసలు ఇప్పుడు నేను ఎలా బతకాలి ఉద్యోగం వేస్తాను కదా వేయించడానికి ఏమన్నా టీకానా ఉద్యోగం సార్ ఉద్యోగం ఫుడ్ నీకు సిరియా తెలుసు కదా అందులో నీకు వాణి దొరకడం అంత తేలిక కాదు అందులో ఫోటోగ్రాఫర్ గా జాయిన్ అవడం అంటే స్పీల్బర్గ్ సినిమాకి కెమెరామెన్ గా చేసినంత వేస్తున్నాడు అండి ఇందాక నుంచి ఫ్రీగా దొరికానుగా సిరియాడ్స్ ఎండి నేనేనా ఆహా హాయ్ బాబాయ్ ఏమండి మీ ఆయనకి ఏటకరం కాస్త ఎక్కువే సిరియాడ్స్ ఎండి అంట బాగా చూసుకోండి బాగా బాగా నేను చెప్తే నమ్మట్లేదు కదా నువ్వేనే చెప్పవే వెళ్ళు నిజమేనండి నేను ఇక్కడికి వచ్చింది మీకు సారీ చెప్పడానికే కాదు ఉద్యోగం ఇవ్వడానికి కూడా ఎక్స్క్యూస్ మీ అంతే కదయ్యా నీ విరిగిపోయిన కెమెరా కూడా డబ్బులు లేనిస్తాను నెలకు పదిహేను వేలు జీతం సార్ అలా పడకయ్యా చీప్గా నువ్వు ఊటీలో చూడాల్సిన చూసేసి మాతో పాటు బయలుదేరి వచ్చేసి ఓకేనా ఏంటో ఎలా చూస్తున్నావు డబ్బులు ఏమైనా కావాలా మరి సార్ ఒక్క రెండు అడుగులు వెనక్కి సార్ కొద్దిగా వెనక్కి సార్ కొద్దిగా ఆ చేతి సెలవేంటి చెయ్యి అలా ఓకే స్మైల్ ప్లీజ్ బ్యూటిఫుల్ సార్ తప్పిపోయిన మా అమ్మ గారి జ్ఞాపకం వస్తున్నారు సార్ పాత సినిమాలో ఎన్టీఆర్ సావిత్రిలా కనిపిస్తున్నారు సార్ ఇంకా పాత సినిమాలో రాజనాలా కనపడుంటే ఉతికి బాధేసేవాడు ఓకే అలాగేనాయా అలాగే అనుకో ఇక నుంచి నీ బాధ్యతలన్నీ నావే పడిపోతాడంటే

ఎందుకండి ఈ డ్రామాలు నా ఫ్రెండ్స్ అన్నది కరెక్ట్ నీకు ఫోటోలు తీయడం రాదు నువ్వు రోడ్ సైడ్ రోమ్ యోవి ఆ రోజు నన్ను రక్షించినట్టు నాటకమాడి నన్ను టచ్ చేసాం ఫోటోలు తీస్తానని కట్టుకోదని చెప్పి నాకు దగ్గర కావాలని ట్రై చేసాం ఇప్పుడు ఫోటోలు పోయాయని కొత్త ప్లాన్ స్టార్ట్ చేసా అనమాట చూడు నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని ధైర్యంగా చెప్పుంటే కనీసం ఒక ఒక కవర్ చేయడానికి ఇంకొక అబద్ధం చెప్పకు అంటే నాకు పరం అసహ్యం అది చెప్పేవాళ్ళంటే ఇంకా అసహ్యం ఇప్పటివరకు వరకు నీ మీద నాకు ఒక మంచి ఒపీనియన్ లేదు కానీ ఇప్పుడు నువ్వు నా దృష్టిలో ఒక ఇడ్ అట్వి ఒక లయర్ వి ఒక జులాయినండి ప్లీజ్ ఇలా అబద్ధం చెప్పడం కంటే చావడం బెటర్ రాజే రాజే కనపడదేటి కింద సెయ్యట్టుకుని పైకి లాగాలి గాని తన పట్ట అంతా నిలిపోయింది ఏంటి బ్యాడ్ టైమ్ పద నీకు నేను నాకు నువ్వు హలో చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి హిల్స్ దగ్గర సూసైడ్ కేసులు ఏమైనా ఉన్నాయా ఆహా ఉన్నాయమ్మా ఒక బాడీ దొరికింది మొఖంతా పచ్చడైపోయింది మొఖంతా పచ్చడి అయిపోయిందంటే ఎవరైనా తింటేనే ఇడ్లీ ప్లేట్ మీద పడి ఉండొచ్చు ఆ పచ్చడి మొహాలు కంటకు ఉండొచ్చు పచ్చడి అంటే దొల్లి దొల్లి గీ పోయి గుర్తుపట్టకుండా పోయిందని పచ్చడి అందుకుందని కాదు పోనీ ఇంకేమైనా ఆనవాళ్లు ఉన్నాయా ఆనవాళ్ళు అంటే ఆ మెడలో కెమెరా ఒకటి ఉంది కెమెరా ఉందా సార్ అతని ఎక్కడ సమాచీ సార్ పోస్ట్ స్పాట్ సుబ్బు నువ్వు అబద్ధం చెప్పావు కోపమే కానీ నీ మీద నాకు ఎలాంటి దోషం లేదు నిజానికి మొదటిసారి చూసినప్పుడు నాకు రకమైన ఫీలింగ్ కలిగింది నువ్వు అకాల మరణం చేద్దాక అది ప్రేమ తెలిసింది నాకు అబద్ధం అంటే ఎంత ఎలర్జీ సిన్సియారిటీ అంటే అంత ఇష్టం నేను నిన్ను చావు అన్న మరుక్షణం నువ్వు తోకి చచ్చిపోయావు చచ్చి నన్ను సాధించుకున్నావు ఇదేంటి పాపం రాజు ఎక్కడుంది సరే ఇక్కడే కలుద్దాం వెనకాల తిరుగుతున్నాడు వెంటనే మంత్రగాని తీసుకురావాలి ముందు బుక్ ముస్తోంది అది గాలికి పేజీలు ఎగురుతున్నాయి కిటికీ మూసేస్తే అదే ఆగిపోతుంది అయితే ఎవరైనా వెళ్ళా కిటికీ మూసేయండి నేనే వెళ్తాను నేను నా కెమెరా రిపేర్ అయిందా ఆ మంచి రండి ఇద్దరు సొంబులైంది అదేంటి అది ఎప్పుడో తూకానికి అమ్మేస్తుంది కదా బిల్లు దా పెండింగ్ ఉంది కదా బిల్లా దేనికి ఫోటోలు దే నా కెమెరా పగిలిపోయింది అందులోనూ రీల్ దా పగిలిపోలేదు కదా బిల్లు ఇందా ఫోటోలు ఇచ్చాడా ఎప్పుడు ఇప్పుడే నీకు భయం వేయలేదా అన్నే ఉన్న దయమా భయపడ్డానికి దయ్యం కాదా కాదు బతికే ఉన్నాడా ఉన్నాడు మరి ఆయన రాలేదే ఆయన చూసినప్పుడల్లా తప్పు తప్పమని పడిపోతున్నారు కదా అందుకే రాలేదు ఇప్పుడు హోటల్లోనే ఉన్నారా ఊరు వెళ్తున్నాడు కదా ఈ రైల్వే స్టేషన్ గెలిపి ఉంటాడు జర్కిన్ కావాలా వద్దు సార్ చాలా వేస్తుందయ్యా అబ్బాయి లేదండి చాలా మొహోట ఉన్నాడు ఏంటి అలా ఉన్నావు అప్పు ఏం లేదు చాలా బాగుంది ఇల్లు మీద కాదు పక్కింటే సర్లే ఇంత ముందు ఎక్కడ ఉండేవాడువి ప్లాట్ఫామ్ మీద ఇక్కడ నుంచి ఈ గెస్ట్ హౌస్ నీదే నీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చాయా అనయ్యా ఇంకోసారి చెప్ప వినపట్లేదు ఇక్కడ నుంచి ఈ గెస్ట్ హౌస్ నీదే

సాక్షాత్తు శ్రీరామచంద్రుడు సీతం వారిచ్చిన ఈ కుటీరాన్ని ఈ లక్ష్మణుడు ఎలా అమ్మేస్తాడు అనుకున్నా అనయ్య అనయ్య ఈ బైక్ ఆ బైక్ నీకే వాడుకో అనయా ఒక్కసారి అందుకే కారులోకే చెప్పారు ఒకేసారి ఒకేసారి